ఏం ఎడుకుంటా ఏం సంగతులా? ఎన్నికలు ప్రారంభమై చాలా దగ్గరలో రకరకాలైనటువంటి మాటలు మాట్లాడారు. ఎక్కడా కూడా విఘాతం అనేది కలగకుండా ఈరోజు సామరస్యంగా ఎన్నికలు నిర్వహిస్తున్నాం. ఏదన్నా జరిగింది అంటే రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు వాళ్ళ అన్న కొడుకును పట్టుకుని చొక్కా చించి కొట్టి వాళ్ళ బంధువులను పంపించి బలవంతంగా ఆయన భార్యని ఏకగ్రీవం చేసుకునే దానికి ప్రయత్నించాడు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరూ కూడా ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరూ కూడా ఆ విధంగా ప్రవర్తించేటువంటి పరిస్థితి లేదు. ఆ విధంగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈరోజు ఎన్నికలు ఏకపక్షంగా జరిగేటువంటి ఎన్నికలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ప్రజలు గుర్తుండి ఈరోజు ఆ విధంగా జరిగేటువంటి ఎన్నికలు. కాబట్టి ఈ ఎన్నికల్లో అందరం కూడా ఎక్కడైనా అవకాశం వస్తే మేము కూడా ఎక్కడ భీష్మించుకోవడమో లేకపోతే మరొక విధంగా ఆలోచన చేయకుండా, గ్రామాల్లో కక్షలు కార్పుణ్యాలు లేకుండా, వర్గాలు చిచ్చులు రేపకుండా దానికి సంబంధించి శాంతి సామరస్యాలతో ఏకగ్రీవం అయితే బాగుంటుందనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నాం. అయితే పాపం మొన్నటిదాకా కనపడినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా ఎటుబడి కనపడలేదు, ఎవరికి అందుబాటులో లేడు. ఎన్నికలు రాగానే వచ్చేసాడు రంగంలోకి. మళ్ళీ చెప్తున్నాడు, గెలిచినా వాడినా ప్రజల్లో ఉంటానని. గెలిచినా వాడినా ప్రజల్లో ఉంటాడు, ఎన్నికలు వస్తే ప్రజల్లో ఉంటాడు. ఈరోజు ఎన్నికలు వచ్చాయి కాబట్టి ప్రారంభించాడు, ఆ ప్రక్రియ ప్రారంభమైంది. ఈరోజు మన చెప్పాడు ఏదో నెలకి 12 కోట్లు 15 కోట్లు ఇసుకలు వస్తున్నాయి అది ఇది అని చెప్పి. అంత డబ్బు ఆరాయించుకునేటువంటి శక్తి నాకు లేదు. చంద్రమోహన్ రెడ్డి మనిషి సన్నవాడైనా బక్కగా కనపడ్డా కూడా కోట్లాది రూపాయలు ఆరాయించుకునేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. నాకు అంత శక్తి లేదు. సోమిరెడ్డి బక్కపలచగా ఉన్నా కోట్ల రూపాయలు ఆరాయించుకోగలడు. అందుకనే గతంలో అనేక రకాలైనటువంటి అవినీతి చేశాడు. నేను చంద్రమోహన్ రెడ్డికి ఒకే విషయం చెప్పాను. చంద్రమోహన్ రెడ్డి చెప్పినటువంటి మాట ఏమిటంటే, తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి అభివృద్ధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి అవినీతి, నా హయాంలో జరిగినటువంటి అభివృద్ధి, గోవర్ధన్ రెడ్డి హయాంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఇవన్నీ పోయి జనాలకు చెప్తే చాలు మీకు కుప్పలు తెప్పలుగా ఓట్లు పడిపోతున్నారు. రేపు ఆయన కుప్పలు తెప్పలుగా ఎన్ని ఓట్లు పడతాయనేటువంటిది రేపు ఎన్నికల్లో తెలుస్తుంది. అది వేరే విషయం. నేను చెప్పేది ఒక మాట చెప్పా, ఏ గ్రామానికైనా వెళ్దాం, ఆ గ్రామంలో నీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి చెప్పు. నువ్వు దాదాపుగా 3 సార్లు, 2 సార్లు శాసనసభ్యుడిగా గెలిచి మంత్రి అయ్యావు. ఒకసారి శాసనసభ్యుడిగా ఓడిపోయిన అధికారం తెలుగుదేశంకి వచ్చింది కాబట్టి శాసనమండలి సభ్యుడిగా మంత్రి అయ్యావు. 3 దఫాలు మంత్రిగా ఉన్నావు, 15 సంవత్సరాల అధికారాన్ని వెలగబెట్టావు. 18 నెలల కాలంలో నేను రెండోసారి అధికార పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడిగా పనిచేశా.
15 సంవత్సరాల కాలంలో గ్రామాల్లో నువ్వు చేసినటువంటి అభివృద్ధి, 18 నెలల్లో నేను చేసినటువంటి అభివృద్ధి. ఏ గ్రామం నువ్వు ఎన్నుకుంటే ఆ గ్రామానికి వెళ్దాం. ఆ గ్రామస్తులు, అయ్యా చంద్రమోహన్ రెడ్డి గారు 15 సంవత్సరాల్లో మా గ్రామాన్ని ఈ విధంగా అభివృద్ధి చేశాడు, 18 నెలల్లో గోవర్ధన్ రెడ్డి అభివృద్ధి చేయలేకపోయాడు అంటే ఏకపక్షంగా ఆ గ్రామం, ఆ గ్రామ పంచాయతీ సోమిరెడ్డికి వదలడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇది గతంలో ప్రకటించాను. చంద్రమోహన్ రెడ్డి దానికి సంబంధించి ధైర్యం ఉంటే ఏ గ్రామానికి పిలిచినా వెళ్దాం. గ్రామంలో జరిగినటువంటి, నీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి, నా హయాంలో జరిగినటువంటి అభివృద్ధిని గురించి మాట్లాడదాం. దానికి సిద్ధపడితే ఎన్నికలకి ఇంకా సమయం ఉంది కాబట్టి నువ్వు వచ్చినటువంటి వాటిల్లో ఏ గ్రామంలోనైనా అభివృద్ధి జరగ.